అరే రే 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 కొత్త కొత్త పదాలు సృష్టిస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఎన్నెన్నో పదాలు సృష్టిస్తున్నాడు, కొత్త కొత్త పదాలన్నీ సృష్టించేస్తున్నాడు ఆయన. అరాచక పాలన అంటూ మొదలెట్టాడు, ఇప్పుడు అరిష్టం అంటున్నాడు. ఆయన నోటికి హద్దు హదుపు లేదు, హద్దులే లేవు ఆయనకి. ఆయన ఇష్టం వచ్చినట్లు మాట్లాడేయచ్చు, ఆయన ఎన్ని అసత్యాలైనా చెప్పేయచ్చు, ఎంతైనా దోచుకోవచ్చు. జగనే ఆంధ్రప్రదేశ్కు పెద్ద అరిష్టం. ఏం అరిష్టం చేశాడో చెప్పు నాయన ఒకసారి చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం అన్యాయం చేశాడో చెప్పు ఒకసారి. ఎమ్మెల్యేలు మంత్రులను బదిలీ చేయడం ఏంటి? ఎమ్మెల్యేలని మంత్రులను బదిలీ చేయడం అంటే సాక్షాత్తు నువ్వే బదిలీ అయిపోయావు. చంద్రగిరి నుంచి కుప్పానికి బదిలీ అయిపోయావు. నువ్వు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతావేంటి? నీకు అర్హత లేదు అసలు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ధ్వజం. వైకాపా నుంచి భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరిక. నాలుగున్నరేళ్లు జగన్ ఆయన పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు దొరికిందల్లా దోచుకుని ఇప్పుడు సర్వేలు సాకుగా చూపి బదిలీ చేస్తున్నారు. మంత్రులు ఎమ్మెల్యేలు తప్పు చేస్తుంటే ప్రజల మద్దతు కోల్పోతే ఒక్కసారైనా వారిని పిలిచి మాట్లాడారా? ప్రజలు అసలు సర్వే ఎప్పుడో ఇచ్చేశారు. ప్రజలు ఎప్పుడో ఇచ్చేశారు సర్వే. అవును, రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు సర్వే. రెండు వేల పంతొమ్మిదిలో మిమ్మల్ని ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసి నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డి పార్టీ కట్టబెట్టారు. అప్పుడే సర్వే ఇచ్చేశారు, ఎప్పుడో ఇచ్చేశారు, నాలుగున్నరేళ్ల క్రితమే ఇచ్చేశారు చంద్రబాబు నాయుడు గారు. మీరేం కొత్తగా చెప్పక్కల్లా. నేను చెప్తున్న ఛాలెంజ్, రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల నాలుగులో ఎన్నికలకు ముందు సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో మీరు ముఖ్యమంత్రిగా మీడియా కాన్ఫరెన్స్ పెట్టి, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, పాత్రికేయుల సమావేశంలో ల్యాప్టాప్ ఒకటి తీసుకొచ్చి పెట్టి తెలుగుదేశం పార్టీకి ఒక కోటి నలభై రెండు లక్షల మంది సభ్యులు ఉన్నారు, మేము అధికారంలోకి వచ్చేస్తున్నామని చెప్పారు. మీరు ఒక కోటి నలభై రెండు లక్షల మంది సభ్యులుండి కనీసం వారిలో నలభై లక్షల మందికే వివాహాలయ్యి భార్యలుంటే ఒక కోటి ఎనభై రెండు లక్షలు. ఇక వారి ఇతరులను ఎవరినన్నా ప్రోత్సహించో వారి బంధువర్గాల్లో వారి ఓట్లు వీరి ఓట్లు వేస్తే రెండు కోట్ల ఓట్లు రావాలి మీ పార్టీ. మీరు ఎందుకు రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతిలో, కాంగ్రెస్ పార్టీ చేతిలో ఓడిపోయారు చంద్రబాబు నాయుడు గారు చెప్పండి? మరి అప్పుడు సర్వేలు ఎన్ని సర్వేలో చేయించారు మీరు? మీకు వత్తాసు పలికే పచ్చ మీడియా వాళ్ళతోటి ఎన్నో సర్వేలు చేయించుకున్నారు, అధికారంలోకి వచ్చేస్తున్నాం అని చెప్పారు, ఎందుకు ఓడిపోయారు? మీరు మంత్రులు ఎమ్మెల్యేని పిలిచి మాట్లాడతారా? చంద్రబాబు నాయుడు గారు, మీరు మంత్రులు ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేస్తారు. మీరు మంత్రులు ఎమ్మెల్యేలతో మాట్లాడరు. ఇదిగో నీ చరిత్ర నా దగ్గర ఉందని చెప్పి చూపిస్తూ ఉంటారు మీరు. ఏమైనంటే పచ్చ మీడియాకి లీకులు ఇచ్చుకుంటూ పచ్చ మీడియాతోటి వాళ్ళందరినీ కూడా రాజకీయంగా నాశనం చేసేస్తారు మీరు. చంద్రబాబు నాయుడు గారు పచ్చ మీడియాని అడ్డం పెట్టుకుని ఎంతో మంది రాజకీయ జీవితాన్ని బలి చేసేసారు మీరు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలతో మాట్లాడలేదు, మంత్రులతో మాట్లాడరని మీరు అంటారు. దెయ్యాలు వేదాలు వల్లించినట్లుంది. ఆయనే ఏపీకి పెద్ద అరిష్టం అని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు విరుచుకుపడ్డారు. ఇన్నాళ్లు పుల్లను పుల్లన్ను పెట్టినా గెలిపిస్తానని ప్రగల్భాలు పలికారు కదా, ఇప్పుడు ఎందుకు గెలిపించలేరు? అవును కదా, తమరు చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ కుమారుడు జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీకి మంగళగిరిలో ఎందుకు గెలిపించుకోలేకపోయారు? నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల్ని నుంచోబెట్టేసి ఎన్నికల్లో పోటీ చేయించి ఇరవై మూడు సీట్లే గెలిచారే, మిగిలిన సీట్లు ఎందుకు గెలవలేకపోయారు? చెప్పండి, సమాధానం చెప్పండి రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలకి. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటూ ఇప్పుడు వారందరినీ మార్చేశారు. నాలుగున్నరేళ్లు జగన్ అధికారాన్ని ఆస్వాదిస్తూ కనిపించిందల్లా దోచేసుకున్నారు. ప్రజల్ని హింసించారు. ప్రజల్ని హింసించారా? ప్రజల్ని ఏం హింసించలేదే. నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులుంటే నూట యాభై ఒకటి కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి direct bank ట్రా డైరెక్ట్ బెనిఫిషియల్ ట్రాన్స్ఫర్ అని చెప్పి నేరుగా ప్రజల బ్యాంక్ ఖాతాల్లోకి నగదు జమ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాగా దోచేసుకోవాలా? స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంలో దోచేసుకుని, ఫైబర్ నెట్ కుంభకోణంలో దోచేసుకుని, అమరావతి కుంభకోణంలో దోచేసుకుని, మద్యం కుంభకోణంలో దోచేసుకుని, ఇసుక కుంభకోణంలో దోచేసుకుని వేల కోట్ల రూపాయలు దోచుకున్నది చంద్రబాబు నాయుడు గారు. మీరు ప్రశ్నిస్తే కేసులు పెట్టించారు. ఎక్కడ చూసినా ఇసుక మద్యం దందాలే. ఇవన్నీ చూసి ప్రజలు అసహించుకుంటున్నారు అని మండిపడ్డారు. వైకాపా నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన సీనియర్ నేతలు సి రామచంద్రయ్య, దాడి వీరభద్రరావు, ద్వారకానాథ్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డిలకు మంగళగిరిలో పార్టీ కేంద్ర కార్యాలయంలో బుధవారం కండువా కప్పి ఆహ్వానించారు. అనంతపురం, బాపట్ల, చీరాల, పార్వతీపురం నియోజకవర్గాల వైకాపా నేతలు పార్టీలో చేరారు. అనంతరం చంద్రబాబు మాట్లాడి మాట్లాడారు. రాజధానిని విశాఖకు తరలించడానికి ప్రయత్నిస్తే కోర్టులు మొట్టికాయలు వేశాయి. కోర్టులు మొట్టికాయలు వేయవు, కోర్టులు తీర్పులు ఇస్తాయి. ఏ కోర్టుకి భారతదేశంలో ఏ కోర్టుకి కూడా మొట్టికాయ వేసే అధికారం లేదు. ఉరిశిక్ష వేయగలదు, ఉరిశిక్ష మాత్రమే వేయగలదు, మొట్టికాయలు వేయరు. న్యాయస్థానాలకు గౌరవం ఇవ్వడం నేర్చుకో చంద్రబాబు నాయుడు గారు. న్యాయమూర్తులకు గౌరవం ఇవ్వడం నేర్చుకో. న్యాయ న్యాయస్థానాలు న్యాయమూర్తులు మొట్టికాయలు వేయరు. తాజాగా సుప్రీంకోర్టు ఈ కేసును ఏప్రిల్కు వాయిదా వేసింది. అప్పటికి జగన్ సీఎంగా ఉండరు. మీరే చెప్పేస్తున్నారు అప్పుడు జగన్ సీఎంగా ఉంటారో ఉండరు. మీరెవరు చెప్పడానికి? రాష్ట్ర ప్రజలు ఉన్నారు, రాష్ట్ర ప్రజలు ఉన్నారు, నాలుగు కోట్ల ఓటర్లు ఉన్నారు రాష్ట్రంలో. వాళ్ళు తీర్పు చెప్తారు. నువ్వు, నీ కుమారుడు లోకేష్ బాబు, దత్తపుత్రుడు pawan kalyan చెప్పేస్తే అయిపోతుంది, జరిగిపోతుంది. రాజధాని తరలింపు సాధ్యం కాదని తెలిసే విశాఖ ప్రజల్ని మోసం చేసేందుకు ప్రయత్నించారు. మోసం చేసేందుకు ఏం ప్రయత్నించాలి? మీరు మోసం చేశారు కుప్పం ప్రజల్ని. అక్కడ ఇల్లు కూడా కట్టుకోలేదు. పైగా ఈయన ఐదు వందల కోట్లతోటి ప్యాలెస్ నిర్మించుకున్నాడని చెప్తున్నారు మీరు. అదేమన్నా ఆయన సొంతం కోసమా? అది ప్రభుత్వ భవనం. అది మీరు కుప్పంలో ఈ మధ్య ఇల్లు కట్టుకుంటూ మొదలెట్టారు. ఏడు సార్లు గెలిపించారు వాళ్ళు మిమ్మల్ని. అక్కడ ఇల్లే కట్టుకోలేదు మీరు అసలు. మీరేమన్నా గుడిసెల్లో ఉంటున్నారా? హైదరాబాద్లో మీది ప్యాలెస్ కదా. న్యాయవాదులకు వంద కోట్లు చెల్లించి ప్రజాధనం వృధా చేశారు. జగన్ కారణంగానే రాష్ట్రం విధ్వంసమైంది. చారిత్రాత్మక రిషికొండను తవ్వేసి ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కట్టుకున్నాడు. ఆయనే శాశ్వత ముఖ్యమంత్రిగా ఉంటారనుకున్నారేమో. మీరు అనుకున్నారు కదా, అది కుదరలేదు, ప్రజలు తిరస్కరించారు. మీరు అనుకున్నారు నేనే శాశ్వతంగా ముఖ్యమంత్రి ఉంటాను, ముఖ్యమంత్రిగా ఉంటానని అనుకున్నారు మీరు. కానీ మిమ్మల్ని ప్రజలు తిరస్కరించారు. ఇందులో మీరేమంటారు? అందులో ఈనాడు వారు కూడా రాస్తున్నారు, అధికారంలో జగ మళ్ళీ జగనే అధికారంలోకి వస్తే పాచి పనులు చేయాలన్నా ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఇదేంటి? మీ ఇంట్లో పాచి పనులు ఎవరు చేస్తున్నారు? లోకేష్ బాబు ఇంట్లో పాచి పనులు ఎవరు చేస్తున్నారు? పాచి పనులు చేసేవాళ్ళు అంటే అంత ఏహీభావమా మీకు? నీచమైన ఆలోచన. వాళ్ళు మానవులే. మీరు చంద్రగిరిలో పుట్టారు, చంద్రగిరిలో చదువుకున్నారు, కుప్పంలో పోటీ చేశారు, హైదరాబాద్లో పాచి పని చేశారా మీరు కానీ మీ కుమారుడు కానీ? మీరు పాచి పని చేయలేదే, ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. మీ దత్తపుత్రుడు రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు, ఆయన పాచి పని చేయట్లేదు. లోకేష్ బాబు పాచి పని చేయట్లేదు, ఆయన ఎమ్మెల్సీగా ఉండేవాడు, మంత్రిగా చేశాడు. మీరు హైదరాబాద్ వచ్చి ఏం పాచి పని చేసుకోలేదు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి. అంటే విద్యార్థికులను అందరినీ కూడా అవమానపరచడమే మీకు ముఖ్యమా? మీ ధ్యేయమా? విదేశాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు నా గొప్ప అని చెప్పుకుంటావు, విదేశాలకు ఉద్యోగాల కోసం వాళ్ళు వెళ్తే పాచి పనులు చేసుకుంటున్నారు అని అంటావా నువ్వు చంద్రబాబు నాయుడు? ఎంత అన్యాయం చంద్రబాబు నాయుడు గారు. మీ భాష మార్చుకోండి, మీ పద్ధతి మార్చుకోండి. విద్యార్థికులను కూడా కించపరుస్తున్నారు, పాచి పనులు చేసుకుంటానికి వెళ్లాల్సి వస్తుందని. కుల వృత్తులను కూడా మీరు ద్వేషిస్తున్నారు, కించపరుస్తున్నారు కుల వృత్తులను కూడా. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు నిర్మలా సీతారామన్ గారిని అడుగు. లేకపోతే మీ మీ తరఫున లోక్సభ సభ్యులు ముగ్గురు ఉన్నారు, రాజ్యసభ సభ్యుడు ఒకడు ఉన్నాడు కదా, అడగండి. పార్లమెంట్లో క్వశ్చన్ వేయమనండి, ప్రశ్న వేస్తే సమాధానం చెప్తారు. ఎన్ని కోట్ల రూపాయలు అప్పులు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? వంద కోట్ల రూపాయలు మాత్రమే ఖజానా వదిలిపెట్టి దిగేశారు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాలో. అటువంటిది రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా కానీ రాష్ట్రాన్ని సవ్యంగా నడిపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వెళ్తారు. చదువుల కోసం మీ కుమారుణ్ణి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీకి పంప పంపలేదా? అక్కడ ఏమైనా పాచి పని చేయడానికి పంపావా? కాదు కదా, మంచి చదువు కోసమే పంపావు కదా. కించపరుస్తావా? ఆంధ్ర మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బెంగళూరు, పూణే, ముంబై, చెన్నై, గల్ఫ్ దేశాలకి, America, Canada, France, Australia, Japan, Germany, London వెళ్ళలేదా ఎవరు? వాళ్ళందరూ పాచి పనులు చేసుకుంటానికి వెళ్ళారా? వాళ్ళు ఎంత వాళ్ళ మనసులు ఎంత బాధపడతాయి చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు బీటెక్, ఎంటెక్, ఎంఎస్ చదువుకుని ఉద్యోగాలు చేసుకుంటున్నారు, వాళ్ళ మనసు గాయపడుతుంది చంద్రబాబు నాయుడు గారు. మీరు ఇచ్చింది ముప్పై నాలుగు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్లో. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి జగన్ పాలనలో ప్రభుత్వ ఉద్యోగాలు రెండు లక్షల పద్నాలుగు వేలు ఇచ్చాడు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలు లక్ష నలభై వేలు, ఆర్టీసీ ఉద్యోగస్తులు యాభై రెండు వేలు, మిగిలిన శాఖల్లో మిగిలిన ఉద్యోగాలు. కాంట్రాక్ట్ ఉద్యోగులు ముప్పై నాలుగు వేల ఏడు వందల పన్నెండు మంది, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు మూడు లక్షల ఎనభై మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు మంది, ప్రభుత్వ ఉద్యోగాలు రెండు లక్షల పదమూడు వేల ఏడు వందల నలభై ఒక్క మంది కలిసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆరు లక్షల ముప్పై రెండు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఆరు లక్షల ముప్పై రెండు వేల మందికి. ఏపీలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు పెరిగిన ఉద్యోగుల సంఖ్య పదహారు లక్షలు పెరిగారు. ఇది నేను చెప్పింది కాదు, రాజ్యసభలో కార్మిక కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మంత్రి గారే చెప్పారు ఈ సమాధానం. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఏపీలో ఈపీఎఫ్ ఖాతాలు నలభై ఐదు లక్షలు, నలభై నాలుగు పాయింట్ ఎనభై ఆరు లక్షలే ఉంటే ఇరవై రెండు ఇరవై మూడులో ఏపీలో ఈపీఎఫ్ ఖాతాలు అరవై ఒక్క లక్షలు ఉన్నారు. అంటే అరవై పాయింట్ డెబ్బై మూడు, అరవై లక్షల డెబ్బై మూడు వేల మంది ఉన్నారు. అంటే పెరిగిన ఉద్యోగులు ప్రైవేటుతో కలిపి పదహారు లక్షల మంది.
ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ కేంద్ర ప్రభుత్వ అధీన సంస్థ నుంచి వచ్చిన లెక్కలు ఇవి. కేంద్ర ప్రభుత్వ అధీన సంస్థ లెక్కలు ఇవి, తిప్పరాజు రమేష్ బాబు చెప్పినవి కాదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. నీ పరిపాలనకి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఎంత వ్యత్యాసం ఉందో చూసుకోండి. అప్పుల విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగు మే నాటికి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల అప్పులుంటే, బాబు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మీరు దిగిపోయే రోజు నాటికి రెండు వేల పంతొమ్మిది మేలో నాలుగు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల అప్పులున్నాయి. నాలుగు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల అప్పులున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాలుగేళ్లలో ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల అప్పులున్నాయి. ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల పద్దెనిమిది కోట్లు. మరి అవి తీసేయండి. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు లక్షల పన్నెండు వేల కోట్లు తీసేస్తే రెండు లక్షల కోట్లే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు. ఆయన అప్పు చేసి ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, పేద, బడుగు, బలహీన, దళిత, మైనార్టీ, ముస్లిం వర్గాలకే కాకుండా అన్ని సామాజిక వర్గాలకే కూడా నగదు పంపిణీ రూపంలో దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయలు జమ చేశారు. ఇది కేంద్ర ప్రభుత్వ లెక్కలు ఇవి. సో ఇది చూసుకోండి తెలుగు ప్రజలారా. కాకమ్మ కథలు చెప్పడానికి నాయుడు గారు బయలుదేరుతున్నారు. బాబు గారి మాటలు నమ్మకండి, ఆయనకి విశ్వసనీయతే లేదు. ఓకే, జై హింద్.